విశేషమైన పర్వదినాలు లేకపోతే నవరాత్రి వంటి వస్తున్నాయి అంటే ప్రధానంగా కొన్ని సందేహాలు ఉంటాయి. అఖండ దీపం పెట్టొచ్చా? ఒకవేళ కొండెక్కితే ఏంటి? అఖండ దీపం మన ఇంట్లో కామాక్షి రూపంలో కావచ్చు, గజలక్ష్మి రూపంలో కావచ్చు, లేదా కొత్తగా ఒక మట్టి ప్రమిద తెచ్చుకొని పసుపుని పూసి దాని నిండా నూనెను వడ్డించి మూడు వత్తులు ఒక వత్తిగా చేసి చక్కగా నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ, మనకు ఉండేటువంటి వాతావరణ పరిస్థితుల రీత్యా ఆవు నేతిని ఎంచుకోండి. అది గడ్డకట్టి వెలగకపోయినా కొండెక్కినా మళ్ళీ అమ్మ మీదే నిందను వేస్తాను తీసుకెళ్ళి. కాబట్టి వాతావరణ పరిస్థితిని బట్టి కొబ్బరి నూనె కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, ఆవు నెయ్యి అనేది శ్రేష్టం అన్నమాట. అలా మనం ఎంచుకొని చక్కగా వడ్డించి ఈ దీపారాధన చేసుకొని రోజు కాపాడుకుంటూ ఉండొచ్చు అనమాట. మనం ఇంట్లో ఉంటాము, నిత్యం అమ్మతో గడుపుతాము అని అనుకుంటే చక్కగా మీరు అఖండ దీపం పెట్టుకోవచ్చు. లేదా ఆఫీసులకు వెళతాము, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూసుకుంటూ ఉండాల్సి ఉంటుంది, పిల్లలు అటువైపు వెళతారేమో అనేటువంటి భయం కావచ్చు. లేదా ఈ తొమ్మిది రోజులు కంటికి రెప్పలా కాపాడలేము అని అనుకుంటే నార్మల్గా పూజ చేసేటువంటి సమయంలో దీపారాధన మాత్రమే చేసుకుంటే సరిపోతుంది. ప్రమిదలు కానీ లేదంటే ఇత్తడివి కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకుంటూ మళ్ళీ అలంకారం మార్చుకుంటూ అమ్మ దగ్గర దీపారాధన రెండు వత్తులు ఒక వత్తిగా లేదా మూడు వత్తులు ఒక వత్తిగా చేసి త్రిమూర్తి దీపంగా కానీ త్రిశక్తి రూపంగా కానీ దీపాన్ని వెలిగించుకొని చక్కగా అమ్మకి పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ అనుకోకుండా అఖండ దీపం కొండెక్కినా కూడా పెట్టిన తర్వాత ఎటువంటి ఆందోళన పడద్దు. వాతావరణ పరిస్థితుల వల్ల ఒక్కోసారి కొండెక్కుతుందనమాట. అలాంటప్పుడు మళ్ళీ శుచిగా చక్కగా స్నానం చేసుకొని ఇంటిని పరిశుభ్రంగా చేసేసి ఆ దీపాన్ని తీసి బాగా కడుక్కొని మళ్ళీ దీపారాధన చేసుకోండి. ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు. అమ్మకు అన్నీ తెలుసు. మన మనుషులకు అనేక రకాల భేదాలు భావాలు మనసులో ఉంటాయి, కానీ తల్లికి మాత్రం ప్రేమ మాత్రమే ఉంటుంది. కానీ దాన్ని అలుసుగా తీసుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కావాలని వ్రత భంగాలు చేసుకునే విధంగా నియమాల్ని విధానాల్ని అధిగమించి మనం ప్రయత్ని మనం ప్రవర్తించకూడదు. ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి.